Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతం పూజ విధానం ముందు రోజు సర్దుకోవాల్సినవి అన్నీ కూడా వీడియోలో షేర్ చేస్తున్నాను. తేలిగ్గా చేసుకోగలిగే ప్రసాదాలు నేను కింద లింక్స్ ఇస్తున్నాను. అసలు ఏం చేసుకోవచ్చు, ఏం చేసుకోకూడదు, మనం పూజ విధానం ఎలా ఉంటుంది అని చెప్పేసి కంప్లీట్ ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వరలక్ష్మి వ్రతం అందరం కూడా శ్రావణ మాసంలో పంచాంగాలు క్యాలెండర్లో రాసిన ప్రకారం రెండో వారం చేసుకుంటాము. కుదరని వాళ్ళు మొదటి వారం కానీ, మూడో వారం కానీ, నాలుగో వారం కానీ ఇలా చేసుకుంటారు. హడావిడి లేకుండా ముందుగా సిద్ధం చేసి ఉంచుకుంటే మనకి శుక్రవారం పూజ అంటే బుధవారం గురువారాల్లో ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నామంటే మనకి హడావిడి లేకుండా ఉంటుంది. ప్రసాదాలు కూడా ఇవి చేసుకోగలము. కొందరికి 9 రకాలు, కొందరికి 3 రకాలు, కొందరికి 5 రకాలు ఉండొచ్చు. ఇలా ఏవి అనుకుంటే ముందుగా అనుకుంటే మనకి పని కూడా తొందరగా అవుతుంది. టైంకి పూజ హడావుడి లేకుండా చేసుకోగలము. ఇక్కడ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది పూజా సామాగ్రి అన్నీ కూడాను. పువ్వులు, పళ్ళు, శనగలు, కొబ్బరికాయ, తమలపాకులు, మామిడాకులు, తోరాలు కూడా వేసుకుని ఉంచుకోవచ్చు. పూజా సామాగ్రి, ప్రసాదాలు ఏం చేసుకోవాలి, పూజా విధానం పుస్తకం, వైనానికి ఇచ్చే వస్తువులు కూడా ముందుగా బుధవారం గురువారాల్లో అన్నీ Ready చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ పూజా సామాగ్రి కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. 9 రకాల వంటలు, ఈ వంటల్లో ఏవైనా చేసుకోవచ్చు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకూడదు నైవేద్యం పెట్టేటప్పుడు. అందరూ బూరెలు, పులిహోర కంపల్సరీ చేసుకుంటారు. తేలిగ్గా అయిపోయేవన్నీ కూడా నేను ఇందులో చూపిస్తున్నాను. పులగం, పరమాన్నం, పులిహోర, రవ్వ ప్రసాదం, శనగలు సాతాళించడం అంటారు, అది ఈ వీడియోలో షేర్ చేశాను. వడలు కూడా ఎలా వేసుకోవాలో నేను వీడియోలో షేర్ చేశాను. మామూలు పరమాన్నం కుదరదు అనుకునే వాళ్ళు సగ్గుబియ్యం పరమాన్నం, సేమియా అనేది ఆప్షనల్, ఎందుకంటే వేయిస్తారు ఉడకపెడతారు అని చెప్పి అంటారు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సగ్గుబియ్యం పరమాన్నం తేలిగ్గా అయిపోతుంది. మామూలు పరమాన్నం కుదరదు అనుకున్న వాళ్ళు సగ్గుబియ్యం పరమాన్నం చేయొచ్చు. బజ్జీలు అంటే మనకి పచ్చిమిరపకాయ బజ్జీ, అరటికాయ, బంగాళదుంప, ఇలాగా తమలపాకు బజ్జీలు, వడలు అన్నీ కూడా వేయచ్చు. నూనె బూర్లు ముకుడు పెట్టుకుంటే ఒక్కసారి చాలా వెరైటీలు చేయొచ్చు. అన్నీ కూడా నేను చేసేవన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కొందరికి బొమ్మ, కలసం ఇవన్నీ ఆనవాయితీ ఉంటాయి. కొందరికి బొమ్మ, కలసము, బొమ్మ ఆనవాయితీ ఉండదు. బొమ్మ ఆనవాయితీ ఉన్నవాళ్ళు ముందుగా బుధవారం నుంచి ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే అప్పటికే హడావుడి లేకుండా ఉంటుంది. అంటే చీరలు కట్టడం, Ready చేయడం ఇవన్నీ చాలా ఉంటాయి కదా, వాటికి సంబంధించినవన్నీ కూడా Ready చేసి పెట్టుకోవాలి.
మనకి కొందరికి ఏంటంటే రాగి కాణికిను విగ్రహానికే పూజ చేసుకుంటారు, లక్ష్మీదేవి విగ్రహానికే పూజ చేసుకుంటారు. అలా చేసుకునే వాళ్ళకి విగ్రహం కాబట్టి అప్పటికప్పుడు మనం Ready చేసుకుని పెట్టేసుకోవచ్చు. అంటే మనం వెనకాల డెకరేషన్స్ కానీ ఏదైనా చేసుకోవాలి అనుకుంటే ముందు నుంచి అన్నీ Ready చేసి పెట్టుకోవాలి. బుధవారం నుంచి బుధ, గురు, శుక్ర 3 డేస్ పడుతుంది. పూజ మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ మహాగణపతికి పూజ చేసుకుంటాము, తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాము. అష్టోత్తరము, షోడశోపచార పూజ అన్నీ చేస్తాము. చివరిలో కథ చదువుకోవాలి. ఇంకా లక్ష్మీదేవికి సంబంధించిన ఏమైనా చదువుకునే టైం ఉంటే తప్పకుండా చదువుకోవచ్చు. కొందరు ప్రసాదాలు ముందుగా అన్నీ Ready చేసేసుకుని అప్పుడు పూజ చేసుకుంటారు. అది కూడా తేలిగ్గా అవుతుంది, ఎందుకంటే మనకి టెన్షన్ ఉండదు. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవికి, గౌరీదేవికి, సరస్వతీదేవికి ముగ్గురికి కూడా ఉద్వాసన ఉండదు, చెప్పకూడదు. ఎప్పుడు కూడా మనతో పాటే మన ఇంట్లోనే ఉండాలి అని అనుకుంటాం కాబట్టి వాటికి ఉద్వాసన చెప్పము. పూజ రోజున కాకుండా మొన్నాడు కొంచెం పాలు, బెల్లం, ఎలా ఏదైనా పళ్ళు కానీ నైవేద్యం పెట్టేసి మనం తీసేస్తాం. మామూలుగా ఎక్కడొక్కడ వస్తువులు, విగ్రహాలు ఎక్కడొక్కడ పెట్టేసుకుంటాము, అంతేకాని ఉద్వాసన చెప్పకూడదు. నాకు తెలిసిన విషయాలు నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. అంటే ఎవరైనా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కానీ తెలియని వాళ్ళకి కానీ ఉంటాయని షేర్ చేస్తున్నాను. పొద్దున్న పూజ చేసుకుని సాయంత్రం ముత్తైదువులకు వాయనం ఇచ్చుకుంటారు. లెక్క ఉన్నవాళ్ళు లెక్కను బట్టి ఇచ్చుకుంటారు. మామూలుగా అయితే శనగలు, పళ్ళు, తమలపాకులు కంపల్సరీ ఇస్తాము. ఇంకా పైన పెట్టుకునేవన్నీ మీ పద్ధతి ప్రకారం మీ శక్తి కొలది పెట్టుకోవడమే. తోరాలు కూడా ముందు రోజు దారాలు పోసుకుని పెట్టుకోవాలి. తోరాలు కూడా కట్టుకుని ఉంచుకోవాలి. నేను ఇవన్నీ కూడా నేను చేసిన వీడియోలు అన్నీ కూడా కింద లింక్స్ ఇస్తాను, డీటెయిల్డ్గా ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. మహానివేదనలో పప్పు, కూర, పచ్చడి, పులుసు ప్రసాదాలతో పాటు మహానివేదన కూడా పెట్టాలి. ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ అయితే వాడకూడదు. శ్రావణ శుక్రవారం కదా, నైవేద్యానికి ఉల్లిపాయ వెల్లుల్లిపాయని మాత్రం వాడకూడదు. ఇక్కడ ఎవరికి తోచిన వంటలు వాళ్ళు ముందుగా కూరలు కూడా తరిగి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అది కూడా తేలిగ్గా అయిపోతుంది. మనకు కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవడం తేలిక అవుతుంది. మనం ఆ రోజు ఏమైతే కూరలు చేయాలి, పప్పులు చేయాలి, వాటికి సంబంధించిన కూరలన్నింటినీ కూడా ముందుగా తరిగి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా తేలిగ్గా అవుతుంది. తేలిగ్గా అయిపోయే ప్రసాదాలు అని అనుకుంటున్నాం కదా, ముందు రోజు మనం ముందు రోజు కానీ తెల్లారగట్లు కానీ శనగలు నానపోస్తాం. ఎందుకంటే వాయనం ఇవ్వడం కోసం లక్ష్మీదేవికి వాయనం ఇస్తాం, ముత్తైదువులకి వాయనం ఇస్తాం కదా, ఆ ఇవ్వడానికి ఉంటాయని మనం శనగలు నానపోస్తాము. ఆ శనగలు తీసుకుని కొంచెం ఉడకపెట్టుకోవచ్చు. ఉడకపెట్టుకు పోపులో వేయడం నేను చూపించాను. సాతాలించడం అంటారు, అన్ని గుళ్ళల్లో కూడా పెడతారు, మనం కూడా పెట్టుకోవచ్చు. చాలా మంచి ప్రసాదం ఇది.
శనగపప్పును, శనగలు కుదరకపోతే శనగపప్పును కూడా నానబెట్టుకుని సేమ్ అలాగే చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో శనగలు ఉడికించుకోవడం కూడా చూపిస్తున్నాను. అదే శనగల్ని వడల కింద కూడా వేసుకోవచ్చు. అక్కడికే మనకు రెండు రకాలు అవుతాయి. శనగలు వడలు ఉల్లిపాయ లేకుండా వెల్లుల్లిపాయ లేకుండా అలా వేయాలి. అది కూడా నేను వీడియో చివరిలో షేర్ చేశాను, తేలిగ్గా చేసుకోవడం ఎలా చేసుకోవాలో. ఇక్కడ మనం రవ్వ ప్రసాదం ఉడికించామనుకోండి, రవ్వ ప్రసాదం, సొజ్జప్పాలు రెండు రకాలు అవుతాయి. అలా 2-3 రకాలు అవుతాయి కాబట్టి 9 తేలిగ్గా ఆలోచించి పెట్టుకుంటే ముందుగానే మనం ఏది ఎక్కడైనా రాసి పెట్టినా 9 ఇవి చేయాలి అనుకుంటే గబగబా అయిపోతాయి. ఉండ్రాళ్ళు కూడా చేస్తాం, ఉండ్రాళ్ళు కూడా తేలికే కదా. ఉండ్రాళ్ళు, పరవాన్నం లేని చోట సగ్గుబియ్యం అని చెప్పాను కదా, ఒకవేళ పరవాన్నం కుదరదు అనుకుంటే సగ్గుబియ్యం కూడా ఉడకపెట్టి పెట్టుకోవచ్చు. అన్నీ స్వీటు అన్నీ హాట్ కాకుండా సమానంగా చేసి నిల్వ ఉండేలాగా కూడా ప్రసాదం చేసుకుంటే మొన్నాడికి బాగుంటాయి. 9 రకాలు చేస్తాం కాబట్టి మొన్నాడికి కూడా నిల్వ ఉంచుకునేలాగా కొన్ని ప్రసాదాలు చేసుకోవాలి. నూనెలో వేయించుకున్న వస్తువులన్నీ కూడా నిలవ ఉంటాయి, అన్నంతో చేసినవి నిలవ ఉండవు కాబట్టి వాటిని సమానంగా చేసుకోవాలి. ఇక్కడ నేను శనగలు నానబెట్టిన శనగల్ని వడలు అని చెప్పాను కదా, శ్రావణ మంగళవారాలు వస్తే సీజనల్ స్నాక్స్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మంగళవారాలు, శుక్రవారాలు తాంబూలాలు వాయినాలు ఇస్తారు కదా, అప్పుడు వచ్చిన శనగలు ఉంటాయి. ఆ శనగల్ని నేను ఇలా చేశాను. లేదు విడిగా మనం నానబెట్టుకుంటాం కాబట్టి శుక్రవారం అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో, ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను శనగల్ని. పసుపు ఉప్పు వేసి ఉడికించేసుకోవాలి. తెలియని వాళ్ళ కోసం ఉంటుందని చిన్నదైనా సింపుల్దైనా నేను ప్రతి విషయాన్ని షేర్ చేస్తున్నాను వీడియోస్లో. కొన్ని శనగల్ని ఉడికించుకున్నాను. కొన్ని శనగల్ని ఇలాగ శనగలు, ఉప్పు, నాకు దగ్గర పచ్చిమిరపకాయలు సరిపడా లేవని కారము, కరివేపాకు వేసి మిక్సీ చేసేసాను. అదే కనుక మనకి మసాలా వడలు కావాలి అంటే అల్లం, ఉల్లిపాయ, కొత్తిమీర అవన్నీ వేసుకోవచ్చు. ఇలా కచ్చా పచ్చాగా అంటాం కదా, బాగా మెత్తగా పట్టుకోకూడదు. అందులో కొంచెం జీలకర్ర వేసుకుని చక్కగా వడల్లా వేసుకుని మీడియం టు సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అంటే స్టవ్ ఒక్కొక్కసారి కొంచెమే వెలుగుతుంది, అలాంటప్పుడు మీడియంలో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని ఇలాగ చక్కగా పల్చగా, అంటే వడలు లావు లావుగా వేసుకుంటే లోపల ఉడకవు, ఇలా సమానంగా వేసుకుంటే ఉడుకుతాయి. అలా వేసుకుని వేయించేసుకోవడమే. ఇది కూడా తొందరగానే అయిపోతుంది. శ్రావణ శుక్రవారం చేసుకునేటప్పుడు ఈ రెసిపీ కూడా చాలా త్వరగా అయిపోతుంది. నూనె పీల్చదు, మొన్నాటికి కూడా మనకి ఇవి నిలవ ఉంటాయి.
పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు. మార్నింగ్ అంటే పొద్దున పొద్దున్నే మనం చేసే స్నాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో కూడా ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని చట్నీతో తినచ్చు, లేదంటే ఉత్తినే తిన్నా కూడా చాలా బాగుంటాయి. అంటే చట్నీ లేకుండా తిన్నా కూడా చాలా బాగుంటాయి. పిల్లలు ఇష్టంగా తినాలంటే సాస్ వేసి పెట్టచ్చు. ఇక్కడ నేను ఉడికించిన శనగల్ని నీళ్ళన్నీ తీసేసాను. ఇలా చిల్లుల బేసన్లో వేసుకోవాలి. కొంచెం శనగలు ఉడికించుకున్నాను, కొంచెమేమో వడలు వేసాను. అప్పుడు మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ వేసి నీళ్ళన్నీ ఓడిపోయాక మనము ఇదే బూలుముకుల్లో ఆ శనగలు వేసుకుని వేయించేసుకోవడమే. దీన్ని శనగలు సాతాలించడం అంటారు. శనగపప్పును కూడా అంతే ఇలాగే నానపెట్టుకుని ఉడికించుకుని ఇలా పోపులో వేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు మిస్ అయ్యాను, కరివేపాకు కూడా వేసుకోవాలి ఇందులోను. ఇది అసలు మనము ప్రసాదం, ముఖ్యమైన ప్రసాదం అని చెప్పుకోవచ్చు. మనకు గుళ్ళల్లో కానీ ఏదైనా నవరాత్రులు జరిగినా మనకి మామూలు ఎప్పుడైనా దేవుడి దగ్గర ప్రసాదం అంటే ఫస్ట్ అందరూ ఇదే ప్రిఫర్ చేస్తారు. సింపుల్గా అయిపోతుంది, మనకి ప్రసాదాలకి లెక్కలోకి వస్తాయి. పిల్లలు కూడా ఇష్టంగా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఉడకపెట్టేసుకుని ఇలాగా వేసుకుని, ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం తగ్గింది అంటే పైన వేసుకుని కలుపుకోవచ్చు. రెండు వెరైటీ స్నాక్స్ ఏం కాదు, మామూలుగా నార్మల్గా అందరూ చేసుకునేవి. ఎలా చేయాలో సింపుల్గా చూపించేశాను. ఎలా ఉందో వీడియో కంప్లీట్ స్కిప్ చేయకుండా చూడండి. నేను కింద లింక్స్ ఇస్తున్నాను, తప్పకుండా చూడండి. ఎలా ఉందో వీడియో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.